తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గురుకుల పాఠశాల పైన ఉక్కుపాదం చూపిస్తున్నాడు. రేవంత్ రెడ్డి చెప్పిండు కదా ఎన్నికల ముందు, గెలవక ముందు, ఉక్కుపాదం చూపిస్తా అవినీతి పైన, కాళేశ్వరం పైన ఇట్లాంటి మాటలు మాట్లాడిండు కదా. ఇప్పుడు పేదలు ఉండే గురుకుల విద్యార్థుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అందులో ఎలుకలు, పందికొక్కులు తిరుగుతూ పందికొక్కులు ఎలుకలు పిల్లల్ని కరుస్తున్నాయి. అన్నం తినడం కాదు, పిల్లల్ని కరిచే స్థాయికి ఎదిగిందన్నమాట ఈ 7 నెలల కాలంలో. విచ్చలవిడిగా ఏది లేదు, అన్నం ఉంటే కూర ఉండదు, కూర ఉంటే అన్నం ఉండదు అన్నట్టు ఆ విధంగా అధ్వానంగా తయారు చేసిండు. ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది, గురుకుల పాఠశాలలు అవసరం లేదు అని. అన్న మాట మీద నిలబడుతుండు ఈ రేవంత్ రెడ్డి. అసలు పేదలకు కావాల్సింది విద్య, వైద్యం ఉచితంగా అని మరి ముఖ్యమంత్రికి ఎవడు చెప్పాలి? పక్కనంగా ఎవడోడు ఉన్నాడు, నాకు అర్థం కావట్లేదు. ఎవడైనా బుద్ధిమాలినోడు ఉంటే, బుద్ధి ఇంతో అంతో నాలెడ్జ్ ఉన్నోడు ఉంటే గురుకుల పాఠశాలలు రద్దు కాదు చేయాల్సింది, అవసరమైతే పెంచాలి, విద్యార్థుల విద్యా నైపుణ్య విధానాన్ని పెంచాలని చెప్పి సలహా ఇవ్వండి ముఖ్యమంత్రికి. ఆయన ముఖ్యమంత్రి సీట్ పీఠంలో కూర్చొని నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు ప్రవర్తిస్తే ప్రజలు ఎట్లా ఎటు పోవాలి, ఎక్కడ పోవాలి? బీదలు ఎంతమంది తెలంగాణ రాష్ట్రంలో? ఎందుకు ఈ గురుకుల పాఠశాలను ఆశ్రయిస్తున్నారు పిల్లలు వాళ్ళ చదువుల కోసం? అవన్నీ పరిగణనలో తీసుకొని ప్రభుత్వం అంటే సంక్షేమము, విద్య, వైద్యము ఇవి సమపాలలో చేసుకురావాల్సిన అవసరం ఉందని ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సలహాలు ఇచ్చేటోడు ఎవడుండో వాడు మంచిగా ఒక పద్ధతి ప్రకారం ఏమని చెప్పి అందరం సూచిస్తున్నాం.